హాయ్ అండి, నమస్తే. Welcome to Narasimha car Bazar, Hayathnagar. ఈరోజు మన ఆఫీసులో ఏమేం వెహికల్ ఉన్నాయి, అన్ని ఫుల్ డీటెయిల్స్ చెప్తా వినండి. ఈ వెహికల్ వచ్చేసి 2013 మోడల్ స్విఫ్ట్ వీడిఐ. ఇది డీజిల్ వర్షన్. ఇది ఉమ్మడి బండి, ఏపీ తెలంగాణకి ఇద్దరికి వర్తిస్తుంది. ఇది ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా ఇంకో డిస్క్రిప్షన్లో ఈ నెంబర్ ఉన్నా ఈ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మీ యూట్యూబ్లో కూడా NARSIMHA CAR BAZAR అని కొట్టవచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా NARSIMHA CAR BAZAR, ఫేస్బుక్లో కూడా NARSIMHA CAR BAZAR అని సేమ్ ఉంటుంది. మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మొత్తం మూడు ఫాలో కావచ్చు. ఇంకో వెహికల్ మాత్రం టోటల్ అంటే టచ్ అప్లకు అయితే పెయింటింగ్ అయింది, మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం కాలేదు. ఈ ముంగ టైర్లు వచ్చేసి మాత్రం ఒక 80% ఉన్నాయి, చూడొచ్చు. ఇంకో 80% ఉన్నాయి. ఇంకో టోటల్ షోరూమ్ గ్లాసే, ఎక్క గ్లాసు కూడా చేంజ్ కాలేదు. ఇంకో లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. సీట్లు కూడా లెదర్ సీట్లు వేపించడం జరిగింది. ఇంకో చూడొచ్చు, చూడండి సార్. ఇంకో పవర్ విండోస్, ఇంకో డోర్ కూడా టోటల్ ఒరిజినలే. దీనికి 4 పవర్ విండోస్ వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది సార్, సెంటర్ లాకింగ్ కూడా వస్తుంది. పిల్లలు అన్నీ ఒరిజినలే సార్, దీనికి పిల్లలు అన్నీ ఒరిజినలే. ఇంకో గ్లాసులు కూడా టోటల్ ఇంకో 2013 వచ్చిన గ్లాసులే ఉన్నాయి, గ్లాసులు కూడా ఏం చేంజ్ కాలేదు. ఇంకో చూడొచ్చు, మీకు అవుపిస్తుంది గ్లాసులు. ఇంకో 2013 గ్లాసులు. ఇంకో సీట్లు కూడా చూడొచ్చు, వెనక బ్యాక్ సైడ్ సీట్లు. ఇంకో పవర్ విండోస్, ఈ డోర్ కూడా టోటల్ ఒరిజినలే. వెనక టైర్లు వచ్చేసి మాత్రం ఒక 40% ఉన్నాయి. ఇంకో డీజిల్ వర్షన్, ఇంకో మారుతి స్విఫ్ట్ వీడిఐ. పైన టాప్ కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా ఏం లేదు. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చూడొచ్చు. ఇలా అన్నీ మొత్తం టోటల్ ఒరిజినలే, ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే కూడా ఏం లేదు. ఇంకో డిక్కీ కూడా టోటల్ ఒరిజినల్ డిక్కీ. ఇంకో స్టెప్పిన్ కూడా, స్టెప్పిన్ కానీ జాకి కానీ అంతా ఉంది. స్టెప్పిన్ కూడా వచ్చేసి ఒక ఎంత ఉందంటే ఒక 80% స్టెప్పిన్ ఉంది. కిందంగా అండర్ బాడీ కూడా చూడొచ్చు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా ఏం లేదు. మీకు టైర్లు ఇట్లా చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. మీకు 40% చూడొచ్చు, 40% టైర్లు. ఇంకో ఈ గ్లాసు కూడా టోటల్, ఇంకో ఇది కూడా 13లో వచ్చింది, షోరూమ్ గ్లాసే 13లో వచ్చింది. షోరూమ్ గ్లాసు, షోరూమ్ డిక్కీ ఉంది, ఏం చేంజ్ కాలేదు. ఇంకో ఇవి కూడా షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఇంకో చూడొచ్చు. ఇంకో power windows, total original door. ఇంకో ఇది కూడా 13.
ఇంకో నాలుగు పవర్ విండోస్లు, అడ్జస్ట్మెంట్ మిర్రర్, ఆటో గ్లాస్ ఒకటే వస్తుంది. ఓ చేసి నెంబర్, ఇంజన్ నెంబర్. కాకపోతే రైట్ సైడ్ గీడ డ్రైవర్ కాడ మాత్రం సీట్ అది కొంచెం చినిగింది. లోపల ఫుల్ మ్యాట్ కూడా వేయడం జరిగింది. ఇది కిలోమీటర్ వచ్చేసి సార్ 1,20,198 కిలోమీటర్ అయితే ఇది కరెక్ట్ రీడింగ్ అయితే కస్టమర్ అయితే అంటుండు. మనం రీడింగ్లో మాత్రం ఏ బండి ఉన్నా రీడింగ్ మన షోరూమ్ ట్రాక్ తీసుకుని దాకా ఏ బండి చెప్పాము. ఇది రీడింగ్ ఒరిజినల్ కాదని మన షోరూంలో చెక్ చేయించుకోవాలి. నేను ఎన్ని విషయాలు మీకు గ్యారంటీ ఇస్తాను, కానీ రీడింగ్లో మాత్రం నేను షోరూమ్ ట్రాక్ చూసిన దాకా ఏ బండికి అయితే నేను కన్ఫర్మ్ అయితే నేను చెప్పను. మీకు ఇంజన్ ప్రకారంగా కూడా మీకు చూపిస్తా. మీకు ఈ బండికి సస్పెన్షన్ కూడా ఒక 60-70% ఉన్నాయి. సీట్లు కూడా ఒక 60-70% ఉన్నాయి. బండి ఇంకా కిలోమీటర్ హిసాబ్ చూసుకుంటే మాత్రం బండి మరి వచ్చేసి మాత్రం ఒక 67% ఉంటుంది. చూడొచ్చు, ఇంజన్ సౌండ్ కూడా మీకు అర్థమవుతుంది. ఇంజన్ అయితే సౌండ్ అయితే చాలా స్మూత్గానే ఉంది. ఇంకో అప్రాన్లు కానీ, ఇంకో చేసి నెంబర్ కానీ, చేసి కానీ, టైమింగ్ చైన్ అయితే చేంజ్ అయింది. 1,20,000కైతే కన్ఫర్మ్, 1,10,000కే చేంజ్ అవుతుంది. చూడొచ్చు, ఎడ్డి గిట్ట మాత్రం బండి సౌండ్ మాత్రం చాలా స్మూత్గానే ఉంది. ఇంకో అప్రాన్లు, ఇంకో ఈ బానెట్ అయితే చేంజ్ అయింది. ఇదైతే బానెట్ అయితే ఒరిజినల్ షోరూమ్ బానెట్ అయితే కాదు. ఈ పట్టీలు గిట్ట ఎంత ఒరిజినలే. బంపర్లు కూడా పెయింటింగ్ అయినాయి, వెనక బంపర్ అయింది, ముంగర బంపర్ అయింది పెయింటింగ్. ఇంకా మనకు బ్యాగ్ గిట్ట ఏమైనా ఉందా చూస్తే ఆయిల్ బ్యాగ్ కూడా అయితే ఏం లేదు. చూడొచ్చు. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2013 మోడల్ స్విఫ్ట్ VDI ఇది. దీనికి పవర్ స్టీరింగు, నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్, ముంగ టైర్లు వచ్చేసి 80%, వెనక టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి. సీట్లు వచ్చేసి 80%, సస్పెన్షన్ కూడా ఒక 67% ఉంది. బండి అయితే మాత్రం ముంగడ బంపర్ ఇంకా పెయింటింగ్ అయితే కానీ టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక బానెట్ మాత్రం చేంజ్ అయింది. ఇంకా టోటల్ అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. చూడొచ్చు సార్. ఇది దీని కాస్ట్ మాత్రం 3,60,000 చెప్తుండు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. వాళ్ళకైనా ఇంట్రెస్ట్ ఉంటే మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఇది కూడా వచ్చేసి మారుతి ఆల్టో 2010 మోడల్, ఓన్లీ పెట్రోల్ తోటి నడిచింది. 1 lakh kilometre అయితే తిరిగింది ఇది. ఐదో నెల మాత్రం రెన్యువల్ ఉంది. కస్టమర్ అయితే 1,00,000 రూపాయలకి ఇస్తా అంటుండు. ఇది 2010 మ్యాగ్నా ఆల్టో, అది పెట్రోలు LPG రెండు ఉన్నాయి. ఇది కస్టమర్ అయితే 2,50,000 చెప్తుండే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఇంకో ఇది వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ డెల్టా 2015 మోడల్ ఇది. మన కోలన మీకు మొత్తం టోటల్ మీ పేరు మీద చేపియాలంటే మాత్రం ఇది కిలోమీటర్ వచ్చేసి 98,000 తిరిగింది.
షోరూమ్ ట్రాక్ అది 98,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. రీడింగ్లో అయితే ఎలాంటి టాంపరింగ్ లేదు. మీకు వాళ్ళకన్నా చేసి ఇవ్వాలంటే 4.5కు మొత్తం మీ పేరు మీద చేపించిస్తాం. ఎన్ఓసి ఇన్వాయిస్ మీకు కావాలంటే వాళ్ళని ఆంధ్ర వాళ్ళకైనా ఏ స్టేట్ వాళ్ళకైనా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. 3,50,000 మొత్తం టోటల్ మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ 15 రోజులు ఇచ్చేస్తాం ఈ బండికి. చూడొచ్చు, Delta S Cross white colour బండి. ఇంకోటి మన తెలంగాణ బండి, ఇది ఎస్ క్రాసు 2018 మోడల్ జీటా అండి. ఇది 72,000 తిరిగింది. ఇది జీటా అంటే టాప్ ఎండ్ వేరియంట్ అన్నీ. ఇది 1240 ఇంజన్లే. ఈ టైర్లు కూడా వచ్చేసి ఒక 80% ఉండే ముంగ టైర్లు. కస్టమర్ కూడా షోరూమ్ ట్రాక్ అంటుండు ఈ బండిది. రీడింగ్ అయితే టాంపరింగ్ కాలే అని నాతో అయితే అన్నాడు. దీనికి వచ్చేసి 4 అలవిల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ బండి టోటల్ ఒరిజినల్ ఎస్ క్రాస్ 2000. దీని వీడియో ఫుల్ వీడియో పెడతా నేను. ఇప్పుడు అన్ని వెహికల్ చూపిస్తున్నా. 2018 మోడల్. కస్టమర్ 7,50,000 చెప్తుండు. ఇదైతే మాత్రం మీకు నెగోషియబుల్ ఉంది. ఇది ఇంకోసారి 2018 S Cross Zeta versions full top end variant. దీని లోన్ కూడా వస్తుంది. మీకు లోన్ కావాలంటే సివిల్ మంచిగా ఉంటే లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ మొన్న వెహికల్ అమ్మినాం. ఇది 7,50,000 ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇది 2021, ఓన్లీ 35,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అలవిల్స్ ఇలా విఎక్స్ ఇది అలవిల్స్ కూడా రావు, ఎగస్ట్రా ఫిట్టింగ్ అది. ఇంతవరకు కాకపోతే టచ్ అప్ అండ్ టచ్ అన్టచ్ బండి చేపించు, అది ఏం చేపియలేదు మీకు. అంటే అటు ఎట్టు వచ్చింది అట్నే ఉంది. ఓన్లీ 35,000 తిరిగింది. కస్టమర్ అయితే 6 లక్షలు అయితే ఎక్స్పెన్స్ చేస్తుండు. మీరు రాండి, మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది విఎక్స్ అంటే 4 పవర్ విండోస్లు, పవర్ స్టీరింగు, ఏబిఎస్, 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తాయి. ఇది లేటెస్ట్ కనుక పాత ఇట్లకైతే విఎక్స్ రాదు, ఇది లేటెస్ట్లో వస్తుంది. చూడొచ్చు, ఇది ఎస్ క్రాస్, అది కూడా బ్యాక్ సైడ్ చూపిస్తున్నా మీకు. ఇది వచ్చేసి బ్రీజా 2016 వీడిఐ, ఇది 86,000 తిరిగింది. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి 2017 స్విఫ్ట్ డిజైర్ వీడిఐ ఆప్షన్ ఇది. ఈ బండికి 4 పవర్ విండోస్ వస్తాయి, సెంటర్ లాకింగ్ వస్తుంది, ఒకటి ఎయిర్ బ్యాగ్ వస్తుంది దీనికి బ్రీజాకు. 2016 కస్టమర్ అయితే 6 లక్షలు చెప్తుండు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీకు ఫైనాన్స్ కావాలంటే కూడా ఫైనాన్స్ వస్తుంది దీనికి. సెంటర్ లాకింగు, 4 పవర్ విండోస్లు, పవర్ స్టీరింగు, ఒకటి ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది వచ్చేసి 2017 మోడల్. ఆల్రెడీ మన వీడియో పెట్టాం, ఇది వీడియో నడుస్తుంది. వీడియో ఆప్షన్ అండి. ఇది కస్టమర్ అయితే 5,85,000 చెప్తుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, లోన్ కూడా వస్తుంది, 4.5 దాకా లోన్ కూడా వస్తుంది. ఇది సివిల్ మంచిగా ఉంటే. బండి టోటల్ 94,000 తిరిగింది జెన్యున్.
దీని టైర్లు వచ్చేసి కూడా ముంగడ కూడా మనకు ఒక 80% ఉన్నాయి. వెనక మాత్రం దీనికి ఇన్సూరెన్స్ లేదని మన వీడియోలో చెప్పడం జరిగింది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 6వ నెల దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. వాళ్ళకైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకో ఇది వచ్చేసి 2010 మోడల్ ఢిల్లీ వెహికల్. ఇది 13 మోడల్. ఇది టీజీ రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇది కస్టమరు 3,60,000 చెప్తుండు. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇవి నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. 13 మోడల్, మొన్న రిజిస్ట్రేషన్ అయిందనమాట. ఇది ఢిల్లీ వెహికల్, ఇక్కడికి వచ్చి టీజీ అయింది. మీకు ఎలాంటి అభ్యంతరం లేదు. టీజీ మీరు ఓన్లీ ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటే 1500 ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి 2016 మోడల్ స్విఫ్ట్ VDI option. ఇది కూడా ఇది కస్టమర్ అయితే 4,50,000 చెప్తుండు. దీని ముంగ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. వెనక మాత్రం ఒక 50%. దీని బండి దీన్ని చెక్ చేయలేదండి, నిన్న వచ్చింది ఆఫీస్కి ఇది. నేను చెక్ చేసి దీన్ని కూడా వీడియో పెడతా. వాళ్ళకన్నా మీకు దీని మీద ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఇది తెలంగాణ బండి, రెండు ఇది తెలంగాణ బండి, ఇది తెలంగాణ బండిలే. అదొకటే ఢిల్లీ వెహికల్ అండి ఇది. ఇది వచ్చేసి మారుతి వ్యాగనారు 2012 CNG WagonR LXI. దీనికి పవర్ స్టీరింగు, పవర్ విండోస్లు, సెంటర్ లాకింగ్ వస్తుంది. CNG company fitting ఇది. బండి టోటల్ ఒరిజినల్ ఉంది మీకు. కస్టమర్ మాత్రం 2 లక్షల ఫస్ట్ ఎక్కువ చెప్పిండు, 2,85,000 అంటూ, కానీ ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ముంగ టైర్లు అయితే ఒక 80%, వెనక టైర్లు ఒక 50% ఉన్నాయి. ఇదండి మన ఆఫీసులో. ఇంకోలన్నా మీరు బండ్లు అమ్మాలనుకున్నా మన ఆఫీస్ తీసుకురండి, హయత్నగర్. ఇంకో ఇది వచ్చేసి ఇట మన ఈ బస్ డిపో పక్క పంటి. ఇంకో ఇది ఈడ ఎంజీ వైన్స్ ఉంటుంది. ఇక్కడ ఎంజీ వైన్స్ పక్క పంటి మన ఆఫీసు. మన ఆఫీసులో ప్లస్ కూడా చూడొచ్చు, చాలా ఉంది. ఆల్రెడీ నిన్న మనం ఒక 3-4 కార్లు సేల్ చేయడం, ఇచ్చే డెలివరీ కూడా ఇచ్చడం జరిగింది. సో ఇదండి మన ఆఫీసు. ఇక్కడ ఎల్బీ నగర్, వనస్థలిపురం, ఉప్పల్, నాగోలు, ఇక్కడ బిఎన్ రెడ్డి, హస్తినాపురం, హయత్ నగర్, ఎవరైనా ఎక్కడ డిస్టిక్ వాళ్ళైనా సరే మన ఆఫీస్ తీసుకొచ్చి మీరు బండి పెట్టొచ్చు. మనం ఫ్రీగా చేసి, ఫ్రీగా ప్రమోషన్ చేసి, ఎలాంటి ఇలా ఇక్కడ పెట్టినందుకు కూడా మీకు ఎలాంటి ఫీజు లేదు సార్. మీ ఇష్టం ఉంటే ఎన్ని 10 రోజులు పెడతారా, 10 రోజుల తర్వాత మీ బండి అమ్మకపోతే మీరు ఫ్రీగా ఎలాంటి రూపాయి కట్టకుండా కూడా తీసుకోపోవచ్చు. మాకు ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. మేము యూట్యూబ్లో పెట్టినందుకు పైసలు తీసుకోము, ఇక్కడ బండి పార్కింగ్ పెట్టినందుకు కూడా బండి పైసలు తీసుకోము. మేము ఓన్లీ అమ్ముతేనే కమిషన్ తీసుకుంటాం సార్. మీరు ఎవరైనా సరే ఏ బండి అయినా సరే అమ్మాలనుకుంటే మన ఆఫీస్కి అయితే తీసుకురండి సార్, మనం బండ్లు అయితే అమ్మి పెడతాం. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో అయినా NARSIMHA CAR BAZAR ఉంటుంది, ఫేస్బుక్లో అయినా NARSIMHA CAR, YouTube అయినా NARSIMHA CAR BAZAR ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ లైక్ కొట్టండి, మీరు ఇలానే ఇంతవరకు నాకు ఇంతమంది మంచి ఆదరించారు, మంచి ఫుల్ సక్సెస్ అయినా మనం ఇలా ఈ స్థాయిలో మనం ఆఫీస్ పెట్టడం అంటే మన యూట్యూబ్ మిత్రుల దయనే. యూట్యూబ్ అనేది ఒక దేవుడిచ్చిన వరం అండి. నాకైతే మాత్రం యూట్యూబ్ అయితే ఒక దేవుడిచ్చిన వరమే. ఎందుకంటే నేను యూట్యూబ్ తోటి నేను అమౌంట్ తీసుకున్నా, మంచి బిజినెస్ కూడా చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉన్నా. ఇది కూడా ట్యాక్సీ ప్లేటు, మహేంద్ర జైల్లో 2018 మోడల్. కస్టమర్ అయితే 3 లక్షలు చెప్తుంది. ఇది ఫిక్స్డ్. అన్ని ఆల్ పేపర్లు, ఏ పేపర్ కూడా డూ లేదు, అన్ని పేపర్లు ఒరిజినల్ ఉన్నాయి. అదండి. మీరు మూడు ఛానల్ ఏ ఛానల్ అయినా చూసుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా మన హయత్నగర్ ఆఫీసు, మీరు ఇక్కడ రండి, చూసుకోండి. అమ్మాలనుకున్న బాధ లేదు, కొనాలనుకున్న బాధ లేదు. మీరు రండి, బండి టెస్ట్ డ్రైవ్ చేసుకోరి, మెకానిక్ చూపించుకోరి. మన దాని ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. సిబిల్ ఉన్నా లేకున్నా మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. సిబిల్ ఉంటేనే కొంచెం బ్యాంక్ లోన్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది. సిబిల్ లేకపోతే బ్యాంక్ లోన్ కొంచెం ఎక్కువ వస్తుంది సార్. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ కొత్త వాళ్ళని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. ఇలాగనే మీరు అందరు ఆదరిస్తారని కోరుతున్నాను. అందరికీ ఇంకోసారి నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరికీ మరోసారి శిరసు వంచి నమస్తే పెడుతున్నా అందరికీ. ఎందుకంటే నా ఛానల్ ఈ స్థాయికి ఇంత తీసుకొచ్చినందుకు మీ వల్లనే, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల వల్లనే. Thank you, thank you very much. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Thank you, thank you very much.